Hi అండి, నమస్తే. Welcome to my channel. నేను మీ శివప్రియ. మరి ఈరోజు రెసిపీ వచ్చేసి egg biryani చేసి చూపిస్తానండి. ఈ egg biryani బ్యాచిలర్స్తో పాటు ఎవరైనా సరే ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఈ రకంగా ఎవరు చేసి ఉండరు కూడా, అంత బాగుంటుంది అనమాట. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. egg biryani టేస్ట్ పెరగడానికి ఏం చేశానో మీరు ఈ వీడియోలో చూడొచ్చు అనమాట. మరి లేట్ చేయకుండా రెసిపీ స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకుందాం. అందులో ఒక టూ స్పూన్స్ నెయ్యి వేసేసుకుందాం. నెయ్యి వద్దనుకుంటే మీరు స్కిప్ చేసుకోవచ్చు. తర్వాత ఒక పావు కప్పు దాకా ఆయిల్ వేసేసుకుందాం. తర్వాత నేను ముందుగానే eggs ఉడకబెట్టుకున్న వాటిని ఇందులో వేస్తున్నాను. eggs మా బాబు పొట్టు తీసాడండి, నీకు హెల్ప్ చేస్తా అని చెప్పి. అందులో కొంచెం ఉప్పు, పసుపు, కారం వేసేసి అలా అలా రోస్ట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా రోస్ట్ చేస్తే ఎగ్ లోపలికి కూడా ఈ ఉప్పు కారం అనేది పోయి బాగా స్పైసీగా తయారవుతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కాబట్టి ఈ విధంగా మనం వేయించుకోవాలన్నమాట. గోల్డెన్ కలర్లో వచ్చేటట్టు వీటిని వేయించుకోవాలి. చూసారండి, ఈ విధంగా మంచిగా వేగిపోవాలన్నమాట. తర్వాత వీటిని మనము ఇందులో నుంచి తీసేసుకుందాం. తర్వాత అదే ప్యాన్లో biryani స్పైసెస్ వేస్తానండి. biryani ఆకు, తర్వాత ఇవన్నీ వేసేసిన తర్వాత అలా అలా జస్ట్ ఒక వన్ మినిట్ మంచిగా వేగిపోయిన తర్వాత ఈ విధంగా కోసుకున్న పచ్చిమిర్చి ఇందులో వేస్తున్నాను. ఇవి మంచిగా వేగిపోయిన తర్వాత ఇందులో ఒక అరకప్పు దాకా పెరుగు వేస్తానండి. పెరుగు మంచి చిలికిన పెరుగు ఇందులో వేసుకుంటే మంచిగా చాలా బాగా వస్తుందన్నమాట. తర్వాత ఇందులో ఒక స్పూన్ గరం మసాలా, ఒక అర స్పూన్ ధనియాల పొడి, రుచికి సరిపడు ఉప్పు, అదేవిధంగా కొంచెం స్పైసీగా ఉండటానికి కొంచెం కారం ఎక్కువ వేసానండి. మీరు కారం కావాలంటే తక్కువ కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా అన్నీ వేసేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఆయిల్ అనేది పైకి తేలిన దాకా దీన్ని మనం బాగా వేయించేసుకోవాలి. తర్వాత ఇందులో కొంచెం పసుపు వేసేసి బాగా మిక్స్ చేసేసుకుందామండి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం కొత్తిమీర, పుదీనా సన్నగా చాప్ చేసుకున్నవి ఇందులో వేసేసుకోవాలి. ఇవి వేసేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఆయిల్ అనేది పైకి తేలిన దాకా దీన్ని మనం బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. చూసారండి, ఈ విధంగా ఆయిల్ అనేది పైకి తేలిన తర్వాత దీని టేస్ట్ ఇంకా పీక్స్ లెవెల్లో రావడానికి నేను ఒక చిన్న ట్రిక్ వాడానండి. అదేంటంటే ఆచి biryani మసాలా వేసానమాట. ఆచి biryani మసాలా వేస్తే టేస్ట్ అనేది పీక్స్లోకి వెళ్ళిపోతుంది అనమాట, అంత బాగుంటుంది. చూసారా అండి, ఆయిల్ అనేది ఈ విధంగా పైకి తేలిన తర్వాత మనం ఇందాక ఫ్రై చేసుకున్న eggs ని ఇందులో వేసేసుకోవాలి. eggs అనేది చెదిరిపోకుండా చక్కగా జాగ్రత్తగా కలుపుకోవాలన్నమాట. ఒక త్రీ టు ఫైవ్ మినిట్స్ బాగా రోస్ట్ చేసుకోవాలి. అయితే నేను వీడియోలో చెప్తున్నాను కదండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని. అలా ఎందుకు చెప్తారంటే మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో అనేది మరికొంతమందికి షేర్ అవుతుంది. దయచేసి మీరు కూడా లైక్ చేసి కామెంట్ చేయండి. చూసారండి, ఆయిల్ అనేది మంచిగా పైకి తేలి స్మెల్ అనేది అద్దరిపోతుందండి. చాలా అంటే చాలా బాగుంది. ఈ విధంగా జస్ట్ ఒకసారి మిక్స్ చేసుకొని స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. తర్వాత ఒక ఎనిమిది గ్లాసుల నీళ్ళు ఒక గిన్నెలో తీసుకున్నానండి. అందులో రుచికి సరిపడ ఉప్పు వేసేసి biryani స్పైసెస్ మళ్ళీ ఇందులో వేస్తున్నానండి. తరుక్కున్న కొత్తిమీర, పుదీనా వేసేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక అర స్పూను. తర్వాత రైస్ అనేది పొడపొడలాడుతూ రావడానికి ఇందులో కొంచెం ఆయిల్ వేసాను. నీళ్లు బాగా మరిగిపోయిన దాకా మనం వెయిట్ చేయాల్సిందే అండి.
ఈ విధంగా నీరు అనేది బాగా మరిగిపోయిన తర్వాత నేను ముందుగానే ఒక రెండు గ్లాసుల biryani రైస్ని నానబెట్టుకున్నానండి. అది ఇందులో వేస్తున్నాను. ఒక నిమ్మకాయ పిండేసి ఇందులో వేసేస్తున్నాను. తర్వాత బాగా మిక్స్ చేసుకొని రైస్ అనేది మొత్తం ఉడికిపోవాలండి. మనం మామూలుగా చికెన్ biryani కానీ మటన్ biryani కానీ చేసినప్పుడు ఒక సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది అంటాం కదా, కానీ దీనికి మాత్రం రైస్ మొత్తం ఉడికిపోవాలన్నమాట. ఎక్కువ దీన్ని మనం తర్వాత కుక్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు కాబట్టి మనం ఇప్పుడే రైస్ అనేది కుక్ చేసుకోవాలి. చూసారండి, రైస్ అనేది మొత్తం ఉడికిపోయింది ఉడికిపోయింది. తర్వాత ఒక్కసారి అలా అలా మిక్స్ చేసేసుకొని ఈ రైస్ అనేది మనం ఇందాక ఎగ్ మిశ్రమం తయారు చేసుకున్నాం కదా, అందులో వేసేసి లేయర్గా రైస్ అనేది పోసేసుకోవాలి. మనం క్వాంటిటీ తగ్గట్టు చేసుకోవచ్చండి. నేనైతే రెండు గ్లాసులు చేస్తాను కాబట్టి ఈ విధంగా క్వాంటిటీ వేసాను. మీరు కొంచెం ఎక్కువ చేసుకోవాలనుకుంటే క్వాంటిటీ కొంచెం కొంచెం పెంచుకొని చేసుకోవచ్చు. తర్వాత సన్నగా తరుక్కున్న కొత్తిమీర, పుదీనా వేసేసి ఫుడ్ కలర్ అండి, ఇది ఎల్లో కలర్, ఇది ఆప్షనల్. మీరు కావాలంటే ఒక టూ are three table స్పూన్స్లో కలుపుకొని ఈ విధంగా వేసేసుకోవచ్చు అనమాట. నెయ్యి వేసేసి నేను ముందుగానే ఉల్లిపాయలు ఈ విధంగా వేయించుకొని పక్కన పెట్టినానండి. అది ఈ విధంగా లేయర్ లాగా వేస్తున్నాను. ఒక five to seven minutes medium ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలన్నమాట. అంతే, biryani రెడీ. ఇప్పుడు సర్వ్ చేసేసుకుందాం. చూసారండి, delicious egg biryani రెడీ అయిపోయింది. బ్యాచిలర్స్తో పాటు ఎవరైనా తీసుకొని తినేసేయచ్చు. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మరి మీరు ఏ విధంగా చేస్తారో నాకు కింద కామెంట్లో తెలియచేయండి. మరి మీకు ఏ విధమైనటువంటి రెసిపీ కావాలన్నా నాకు కింద కామెంట్లో తెలియజేస్తే నేను చేయడానికి ట్రై చేస్తాను.
నచ్చిందా? మరి నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేస్తారు కదా. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మన నెక్స్ట్ రెసిపీ తోటి మళ్ళీ కలుద్దామా? అంతవరకు సెలవు. Support us friends. Thank you.